అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, సెప్టెంబర్ నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
చూస్తే ఈ మీనరాశి, ఈ మీనరాశి ఏదైతే ఉందో ఇది జలతత్వం. మీనరాశి అనేది మనకి మామూలుగా చూసుకున్నప్పుడు ఏంటంటే మీనరాశి అనేది జలతత్వం అని చెప్తారు. వీళ్ళు ఉండడానికి కూడా ఏంటంటే ఉప శరీరంతో కొంతమేర చూసుకుంటే కొంచెం బొద్దుగా కనిపిస్తూ ఇలా బొగ్గలు వేసేసుకొని ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, అంటే మనిషిని చూడగానే ఏదా బాబు మీ మీనరాశి అని చెప్పి, అంటే కొంతమేర ఆస్ట్రాలజీ పరంగా గ్రహాల పరంగా తెలిసిన వాళ్ళైతే ఆ మీది మీనరాశి అని చెప్తారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇలాగా మీనరాశి అనగానే ఎలా ఉంటుందంటే జలతత్వం. జలతత్వం అనగానే మనిషిని చూడగానే గమనించగలవంటి రాశి. మన ఫేస్లో కళ ఎలా కనిపిస్తుందో అలానే ఒక మనిషిని చూడగానే పలానా రాశి అని చెప్పేయచ్చు. అలందులో బాగా గుర్తించబడింది మీనరాశి. మీనరాశి వాళ్ళు ఏంటంటే పర్టికులర్గా కనిపిస్తారు. సో అది గుర్తింపు తగినటువంటి రాశి అనమాట. వీళ్ళు కూడా ఎలా ఉంటారంటే రాణించాలి అనుకుంటే అదే స్థాయిలో రాణిస్తారు. ఇది మీనరాశి యొక్క గొప్పతనం. అలానే ఈ సెప్టెంబర్ మాసంలో మీనరాశి వాళ్ళు ప్రయత్నాలు చేయొచ్చు. ఎలాంటి ప్రయత్నాలైనా వీళ్ళు కొంతమేర ఎట్లా ఉంటారంటే అవకాశం ఉంటే వెళ్తారు ముందుకి. సో ఇంకొకటి ఏంటంటే మీనరాశికి వచ్చేటప్పటికి మనకి నక్షత్రాల పరంగా పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి ఇలా మూడు నక్షత్రాలు ఉంటాయన్నమాట. వీళ్ళకి గ్రహస్థితి వచ్చేటప్పటికి వీళ్ళకి జన్మస్థానంలో రాహు ఉన్నాడు, మూడో స్థానంలో గురువు ఉన్నాడు, నాలుగో స్థానంలో కుజుడు ఉన్నాడు, ఆరో స్థానంలో రవి బుధులు ఉన్నారు. చాలా గొప్పగా ఉంది అసలు ఈ రాశిని చూసుకుంటే ఈ మాసంలో ఏది అనుకున్నా కూడా సాధించేయచ్చు. ఒక్క పట్టుదల ఉంటే చాలు, అది కూడా వస్తుంది ఆటోమేటిక్గా. ఈ గ్రహాల రీత్యా పట్టుదల కూడా వచ్చేస్తుంది. అనుకోకుండా వీళ్ళు సాధించేస్తారు. ఏదన్నా నైట్ పూట పడుకుని అలాగా నేను చేస్తే బాగుండు అని కలగంటారు అనుకో, ఉదయానికి అది మొదలుపెట్టేయచ్చు ఆటోమేటిక్గా. ఎలాంటి దానికైనా సరే వీళ్ళు అర్హులు అనమాట. ఇక ఇప్పుడు వీళ్ళు ఎలా ఉంటారంటే కామన్గా వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండిద్దంటే ఇది చేయాలనిపిస్తుంది. ఇప్పుడు పొలిటికల్లోకి ఎలా అనిపిస్తుంది, సినీ ఫీల్డ్కి ఎలా అనిపిస్తుంది, నేను ఒక మాస్టర్ అవ్వాలి, ఒక రైల్వే స్టేషన్ ఒక రైల్వే మాస్టర్ అవ్వాలి, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా మాస్టర్ అవ్వాలి, లేకపోతే నేను జాబ్ చేయాలి, బిజినెస్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కాకపోతే వీళ్ళు ముందుకెళ్ళరు. ఎవరైనా సహాయ సహాయ సత్కారాలతో ఎవరైనా ముందుకు అలా తోసి నేనున్నాను పదండి నేను చేసుకోండి అనే వాళ్ళకి వీళ్ళు వెళ్తారు. వీళ్ళ టాలెంట్ చూపించుకుంటారు. వీళ్ళు ఏంటంటే అలా కూర్చుని పోతారు. ఉన్న దగ్గర వీళ్ళకి టాలెంట్ ఉన్నా కూడా అలా కూర్చుంటారు అన్నమాట. ఈ మాసంలో ఈ ఉన్న టాలెంట్ వాళ్ళకి సహకరిస్తే కనుక, ఎదుటి వాళ్ళు చేయూతనిస్తే కనుక, వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళకి అవకాశాలు ఉంటే కనుక ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉండి వీళ్ళకి అవకాశం దొరికి ముందడుగు వేయండి నేను చూసుకుంటాను అనుకుంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా ముందు వేడుగు వేయచ్చు. ఈ సెప్టెంబర్ మాసంలో మీనరాశి వాళ్ళకి గ్రహస్థితి అంతా అనుకూలంగా ఉంది. అన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పనులు కానీ, ఎప్పటి నుంచో ఏదో సాధిద్దాం అనుకున్నటువంటి కానీ ఈ మాసంలో ఒలింపిక్స్ కూడా ట్రై చేయొచ్చు.
ఓకే,
ఒలింపిక్స్కి ట్రై చేయొచ్చు, ఇప్పుడు అవకాశం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఒలింపిక్స్కి ట్రై చేసినా కూడా వెళ్ళొచ్చు. అంటే వీళ్ళ గ్రహస్థితి అలా ఉంది. ఈ మాసంలో వీళ్ళకి అనుకూలంగా గ్రహస్థితి ఉంది కాబట్టి ఒలింపిక్స్కి వెళ్ళినా కూడా తప్పులేదు. వీళ్ళు విన్ అవుతారా లేదని సెకండరీ, అది కాదు ఇక్కడ. అంటే ఒక స్థానం ముందుకెళ్ళిపోతాం, ముందు ఒక అడుగు వేస్తాం, ఆ పనికి ఆగకుండా ఒక అడుగు ముందుకు వేసేదానికి సెప్టెంబర్ మాసంలో బాగా పనిచేస్తుంది అన్నట్టు. సో దీనికి సెప్టెంబర్ మాసం మీనరాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అనమాట. ఈ మాసంలో అనుకూలంగా ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి మరింత మంచిగా కలిసి వచ్చేటువంటి అవకాశం మెండుకు కనిపిస్తూ ఉంది. అలానే వీళ్ళకి ఆ విదేశీయానం, విదేశాలు వెళ్ళి జాబ్ చేయాలన్నా కానీ విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నా కూడా ఈ మీనరాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసం మరింత మంచి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రయత్నాలు చేయండి, ప్రయత్నాలు చేస్తే వీసా కూడా వచ్చేటువంటి అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. అలానే బ్యాంకింగ్ రంగంలో జాబులు చేసే వాళ్ళకి మరింత ఫైనాన్షియల్ సెక్టార్లో, ఇప్పుడు షేర్స్ కాకుండా ఫైనాన్స్ సెక్టార్ ఏదైతే ఉందో మనకి ఇప్పుడు బిజినెస్ డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, మెడికల్ డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా హార్డ్వేర్కి సంబంధించినటువంటి బిజినెసెస్ కానివ్వండి, పెయింటింగ్స్, ఇనుము హార్డ్వేర్ ఉంటాయి కదా, ఇలాంటి బిజినెసెస్ కానివ్వండి, ఈ మీనరాశి వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. కాస్మెటిక్స్ బిజినెసెస్, అలానే బట్టలు కూడా సంబంధించి, బట్టలు అయితే కొంతగా లేదు, కాస్మెటిక్స్ సంబంధించిన బిజినెస్ చాలా బాగుందండి వీళ్ళకి, చాలా అనుకూలంగా ఉంది. అలానే కూరగాయలు, వెజిటేబుల్స్ ఉంటాయి కదా, ఇలాంటి బిజినెసెస్ కూడా వీళ్ళకి కొత్తగా మొదలు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ మాసంలో మొదలు పెట్టుకునే దానికి ముందడుగు వేయొచ్చండి వీటికి. ఇలానే సినీ ఫీల్డ్, సినీ ఫీల్డ్ సినీ రంగంలో, రాజకీయ రంగంలో, సినీ ఫీల్డ్, కళారంగంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చేటువంటిదిగా బాగుంది. వీళ్ళకి అట్రాక్ట్ ఫేస్ ఉంటుంది, వీళ్ళు ఎవరినైనా త్వరగా అట్రాక్ట్ చేసుకోవచ్చు. వీళ్ళు ఏంటంటే ఎవరికైనా త్వరగా కనెక్ట్ అవుతారు, కానీ కనెక్ట్ అవనట్టే ఉంటారు. వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ ఉంటారు, కానీ కనెక్ట్ అవుతారు. ఎదుటి వ్యక్తిని త్వరగా అంచనా వేస్తారు వీళ్ళు. ఒకసారి కనెక్ట్ అయ్యారు అంటే వీళ్ళు వదలరు, రిలేషన్షిప్ బాగుంటుంది వీళ్ళతో, నమ్మదగిన వ్యక్తులు. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఈ మాసంలో ఏదైనా చేయాలనుకున్నా, ఎవరిదైనా మీటింగ్ పెట్టుకోవాలనుకున్నా, ఎవరినైనా అట్రాక్ట్ చేయాలనుకున్నా కూడా, అంటే మన పని అవ్వకోవటం కోసం మాట్లాడాలి కదా, అట్లాగా ఎవరితో మాట్లాడకుండా త్వరగా మనకి ఎదుటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే, ఏ రాశి వాళ్ళైనా సరే వాళ్ళని త్వరగా అట్రాక్ట్ చేసేసి మన పని చేసుకునే దానికి అవకాశాలు ఎక్కువగా మెండుగా కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి.
అవునవును అవును. అలాగే గురుగారు, ఈ రాశి వారి కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది మరి?
కుటుంబ పరంగా కూడా ఈ రాశి వాళ్ళు చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో గొడవలు కానీ, ఎప్పటి నుంచో భిన్నాభిప్రాయాలు ఉన్నటువంటి ఒక మనిషి మీద ఒక మనిషికి భిన్నాభిప్రాయాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మాసంలో తొలగిపోయేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. మంచి మంచి స్థానాల్లో గ్రహాలు ఉన్నాయి కాబట్టి మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో మరింత కుటుంబ సంబంధించింది అన్నీ బాగుండేదానికి ఉన్నదన్నమాట. వీళ్ళకి అనుకోనటువంటి ధనం కూడా అనుకోనటువంటి ధనం కూడా అంటే నిధి నిక్షేపాలు అంటారు. ఎవరో పూర్వీకులు దాచిపెట్టిందో, ఎవరో ఎక్కడో దాచిపెట్టి మర్చిపోయిందో, డాక్యుమెంట్ ఎక్కడో పెట్టేసి వదిలేసినాయో, ఇవి కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి.
అంటే దార వీడ్చుకుని కాలికి తగిలినట్టుగా ఎక్కడో దొరికినటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో. ఎవరికైనా కావాలంటే కూడా డబ్బు ఎక్కువైపోతుంది వీళ్ళకి, ఎవరికైనా ఇచ్చినా కూడా తప్పు లేదనమాట. దాన ధర్మాలు చేయొచ్చు వీళ్ళు. సో ప్రతి ఒక్కరు దాన ధర్మం చేస్తే ఎక్కడికి పోయేది కదా, ఆ పుణ్యం కూడా వీళ్ళకి ఉంటుంది. పూర్వీకులు అటువంటి దోషాలు కూడా ఈ మాసంలో కొంచెం వరకు తొలగేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. వీళ్ళు మరింత మంచి ఫలితాలు పొందాలంటే కూడా నవగ్రహ అభిషేకం చేసుకుంటే మరింత మంచి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే గ్రహాలన్నీ వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి కదా. నవగ్రహాలకు ఎందుకు చెప్తున్నాను ఈ మాసంలో అందరికీ అనుకోవచ్చు, కానీ నవగ్రహ అభిషేకం అనేది చాలా గొప్ప విషయం. నవగ్రహ అభిషేకం చేయడం వల్ల ప్రతి దేవునికి అభిషేకం మనం చేసినట్టే. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము కొన్ని శివాలయాల్లో కొన్ని కొన్ని టెంపుల్స్లో శివునికి మాత్రం అభిషేకం చేయగలుగుతాం. అన్ని దేవుళ్ళకి మనం లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి అభిషేకం చేయడానికి అర్హులం కాదు, మనం వెళ్ళలేం, అందరూ కామన్ మ్యాన్కి వెళ్ళలేం. కానీ నవగ్రహ అభిషేకం అనేది ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. నవగ్రహాలకి అలాగనే నాగపడికలకి మనం సుబ్రహ్మణ్య స్వామి కొన్ని టెంపుల్ దేవాలయాల్లో అభిషేకం చేసుకోవచ్చు. ఇలానే అక్కడక్కడ ఉన్నటువంటి గ్రామ ఆచారాలు బట్టి, అక్కడ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి అభిషేకాలు చేసుకోవచ్చు. నేను ఎందుకు పర్టికులర్గా నవగ్రహ అభిషేకం అంటున్నానంటే ప్రతి మనిషిలోనూ గ్రహాల స్థితిగతులు, గ్రహాల పరిణామాలు వీళ్ళ మీద చూపిస్తాయి కాబట్టి నవగ్రహ అభిషేకం అనేది చాలా ఉత్తమమైనటువంటి విషయము. అది చేయడం వలన వీళ్ళలో ఉన్నటువంటి గ్రహ దోషాలకి ఏమైనా ఉంటే వాటి యొక్క ఫలితం రావడానికి నవగ్రహ అభిషేకము మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో ఎక్కువ ఫలిస్తుంది. అందుకని నవగ్రహ అభిషేకము చేయండి. నవగ్రహ అభిషేకం చేయడం వల్ల ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ఎక్కువ ఫలితం వస్తుందన్నమాట. వీళ్ళకి అలానే హెల్త్కి సంబంధించినటువంటి రుగ్మతలు ఎలాంటి అంటే కోల్డ్, కఫ్, లేదంటే హార్ట్కి సంబంధించినటువంటి, అలానే స్టమక్ సంబంధించినటువంటి మోకాళ్ళ నొప్పులు కావచ్చు, అరిచేతులు పెయిన్స్ కావచ్చు, ఇలా అనుకోకుండా పెయిన్స్ వచ్చేటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి అనుకోకుండా తలనొప్పి రావడం, మైగ్రేన్ రావడం, ఇలాంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి ఫలితాలు కూడా రాకుండా ఉండటం కోసం, మంచి ఆరోగ్యం కూడా బాగుండటం కోసం నవగ్రహ అభిషేకం చేసుకుంటే వీళ్ళకి ఏ రంగంలో ఉన్న వాళ్ళు కూడా, ఈ మీనరాశిలో ఏ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా నవగ్రహ అభిషేకం అనేది ఈ మాసంలో చేసుకోవడం వలన చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. ఏదైతే నక్షత్రాలు రాసులు ఉన్నాయో, ఇవి ఏదైతే ఉన్నాయో ఇవి ఓవరాల్గా మనము అన్ని రాసులు కాకుండా ఇప్పుడు మనకి ఏదైతే మీనరాశి ఉందో ఓవరాల్గా చూసి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది పర్సనల్ హరస్కోప్ మించి చెప్పడం అయితే కాదు. ఇది ఇది మీకు పరి ఇంకా మంచి ఫలితాలు కావాలంటే మనం ఒక personal horoscope date of birth తీసుకుని వెళ్ళి మన పంతులు గారి దగ్గర, గురువు గారి దగ్గర చూయించుకుంటే మరింత మంచి ఫలితాలు రావడానికి అతను ఏదైనా పరిహారాలు చెబితే చేస్తే కూడా మనం నేను చెప్పినట్టుగా మంచి ఫలితాలు వచ్చేటువంటిగా అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో మీనరాశి యొక్క ఫలితాలు.
సెప్టెంబర్ నెలలో meena rashi వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.